హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. శ్రీకాకుళంలో వేరే జిల్లా వాసులు, అలాగే వేరే రాష్ట్రాల వారు మొదటిగా చూడాలనుకున్న ఏకైక దేవాలయం శ్రీ సూర్యనారాయణ దేవస్థానం. ఈ దేవస్థానం వలన శ్రీకాకుళంకి ఎంతో పేరొచ్చింది. ఎందుకంటే సూర్యనారాయణ స్వామి దేవస్థానం ఒక్క శ్రీకాకుళంలోనే ఉంది మన రాష్ట్రంలో. అది ఎక్కడ ఉందంటే అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం. మరి అలాంటి దేవస్థానంకి పేరు విస్తరింపు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ లోకల్ నాయకులు కానీ, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కానీ చాలా కృషి చేస్తున్నారు. రథసప్తమి వేడుకలు ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఏటా కూడా రథసప్తమి వేడుకలు అయితే మొదలయ్యాయి. ఇటు టెక్కలి, నరసన్నపేట, ఇచ్చాపురం నుంచి వచ్చి స్టార్టింగ్ కూడా ఈ విధంగా అయితే సూర్యనారాయణ స్వామి హైవే గోడ పైన సూర్యనారాయణ స్వామి బొమ్మలు, అలాగే అబ్బురపరిచే చిత్రాలు మనకైతే ప్రజలు ఆకర్షించడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఈ విధంగానే అటు వైజాగ్, విజయనగరం నుంచి వచ్చే వాసులు కూడా ఇలా ఎంట్రన్స్ అయితే ఒక సూర్యనారాయణ స్వామి దేవస్థానంలోకి వెళ్తున్నామని ఒక వైబ్స్ అయితే ఇక్కడి నుంచే క్రియేట్ చేశారు. అవి చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి. అయితే తొలి రోజు మంచి మంచి డాన్స్ ప్రోగ్రామ్స్, అలాగే కళాకారులతో నృత్యాలు, అలాగే వేషధారణతో ఎంతో మందిని అయితే అబ్బురపరిచారు. అలాగే ఈ నెల 24న తమన్ కూడా వస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాల వలన ఎంతో మంది శ్రీకాకుళంలో లోకల్ టాలెంట్ బయటపడుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరిపి శ్రీకాకుళం యొక్క నడవడిక, వారి ఆచారాలు ఎలా ఉన్నాయో మనకి చూపిస్తే వాళ్ళందరికీ చాలా నచ్చుతాయి. కానీ కొంతమంది ఈ సోషల్ మీడియాలో వాళ్ళ లైకుల గురించి, నెక్స్ట్ వాళ్ళ కామెంట్ల గురించి మరీ దిగజారుడు భాష అయితే మాట్లాడుతున్నారు.
దయచేసి అలా మాట్లాడొద్దు. ఎందుకంటే అది ఒకప్పుడు జనరేషన్, ఇప్పుడు జనరేషన్ పూర్తిగా చేంజ్ అయింది. మన జిల్లా పేరుని మరింత ముందుకు తీసుకెళ్ళాలి కానీ దానిని కిందకి తొక్కకూడదు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.